నమస్కారము. 2024 సంవత్సరంలో మేషరాశి వారికి గోచార ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, ఈ జనవరి నుండి డిసెంబర్ వరకు కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మధ్యలో, చివర్లో, ప్రారంభంలో జరిగేటటువంటి వివిధ గ్రహాల యొక్క సంచార ప్రభావాలు మేషరాశి వాళ్లకు తాము అందించేటటువంటి ఫలితాలు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, వృత్తిపరంగా, అలాగే ఇతరమైనటువంటి అంశాలను జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ 2024 సంవత్సరానికి కాను మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉండేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. 2024 సంవత్సరంలో లాభస్థానమైనటువంటి ఏదైతే వీరికి మేషరాశి నుండి 11వ స్థానం కుంభరాశి అవుతుంది. ఈ కుంభరాశిలో శని సంచారం అనేది మేషరాశి వారికి చాలా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా 2024వ సంవత్సరం మే మాసంలో ధనస్థానానికి ప్రధానమైనటువంటి ఇంకొక గ్రహము బృహస్పతి మారటం వలన చాలా చక్కని శుభకరమైనటువంటి ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. అంతేకాకుండా షష్ఠ స్థానంలో కేతుగ్రహము అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వలన మేషరాశి వాళ్లకు ఈ 2024వ సంవత్సరము ఆర్థికంగా అలాగే వ్యవహారిక పరంగా చాలా చక్కని శుభ ఫలితాలు కలుగుతాయని కూడా మనం కాస్త గట్టిగా, దృఢంగా, నమ్మకంగా చెప్పవచ్చు. కాబట్టి 2024వ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. దయచేసి అంది వచ్చినటువంటి అవకాశాలను ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు వృధా చేసుకోకూడదు. కాబట్టి ఈ 2024వ సంవత్సరాన్ని మీరు ఎంత చక్కగా మీరు ఉపయోగించుకుంటే అంత ఉన్నతోన్నతమైనటువంటి అభివృద్ధులు కూడా మీరు సాధించేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరంలో నూతనమైనటువంటి లేదా విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి గృహ సంబంధమైనటువంటి కొత్తగా ఇల్లు కొనుక్కోవటమో లేదా నచ్చినటువంటి ఇంటికి మారటమో అనేటటువంటిదో లేదా ఆస్తులకు సంబంధించినటువంటి కొనుగోలు విషయాలు ఏవైతే ఉంటుంటాయో అవన్నీ కూడా చక్కగా సాధించుకునేటటువంటి అవకాశాలు ఈ 2024వ సంవత్సరం మీకు చక్కని శుభ ఫలితాలను, గుర్తుండిపోయేటటువంటి సందర్భాలను అందిస్తూ ఉంటుంది.
అంతేకాకుండా ఉద్యోగపరంగా కనుక ఆలోచన చేసినట్లయితే 2024వ సంవత్సరంలో మేషరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటుంటారో వారందరికీ కూడా ఈ సంవత్సరం కాస్త విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిసి వస్తూ ఉంటాయి. ఉన్నతపరమైనటువంటి ఉద్యోగ యోగాలు కూడా మీరు, ఉద్యోగ హోదాలు కూడా మీరు పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి చాలా చక్కని సంతోషాలను కలగచేస్తుంది. ఉన్నతపరమైనటువంటి పదవీ లాభాలతో పాటు ఆర్థికపరమైనటువంటి సంతోషాలు కూడా ఈ 2024వ సంవత్సరం మీకు అందిస్తుంది. ఇక వ్యాపారపరంగా ఆలోచన చేసినట్లయితే 2024వ సంవత్సరంలో వ్యాపారపరంగా మేషరాశి వాళ్లకు లాభదాయకమైనటువంటి ప్రయోజనాలను కలిగించేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. చక్కని విజయాలుంటుంటాయి. మీకు ఎవరైతే పోటీగా ఉంటుంటారో, వ్యతిరేకులుగా వ్యవహరిస్తూ ఉంటారో వారందరినీ అధిగమించి ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి సంవత్సరం 2024వ సంవత్సరం. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కనుక చూసినట్లయితే కాస్త మొదటి 6 నెలలు అంటే జూన్ జూలై వరకు కూడా ఆరోగ్య విషయాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఏదైతే మీరు పదినటువంటి అంటే ఆగస్టు తర్వాత ఆర్థిక సంబంధమైనటువంటి అంశాల్లో కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కని ఆరోగ్యాలతో కూడినటువంటి సంతోషకరమైనటువంటి జీవనాలు పొందుతూ ఉంటారు. కాబట్టి 2024వ సంవత్సరంలో మేషరాశి వారు జనవరి నుండి జూన్ వరకు లేదా జూలై వరకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం, ఆ తర్వాత ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆగస్టు నుండి మళ్ళీ డిసెంబర్ వరకు కూడా చక్కని ఆరోగ్యాలు పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఇక ప్రేమ, ఆప్యాయతలు, అభిమానాల విషయంలో కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే 2024వ సంవత్సరం చాలా చక్కగా కలిసి వస్తుంది. కుటుంబపరమైనటువంటి అంశాల్లో, వైవాహిక జీవన విధానాల్లో చక్కని మార్పులు కలగచేసి కుటుంబపరమైనటువంటి సంతోషాలు కూడా పొందుతూ ఉంటారు. ప్రేమ విషయాలు కూడా సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. అవివాహితులు తాము చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. చక్కని శుభవార్తలు కూడా ఈ సంవత్సరం మీరు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా ఆనందాలు కలుగుతూ ఉంటాయి, సౌఖ్యాలు కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం మేషరాశి వాళ్లకు వృత్తిపరంగా కనుక ఆలోచన చేసినట్లయితే వృత్తిపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో శుభ ఫలితాలు కూడా చక్కగా కలిసి వస్తూ ఉంటాయి. తద్వారా కుటుంబపరమైనటువంటి జీవనాలు కూడా సుసంపన్నమయ్యి ఆనందదాయకమైనటువంటి లాభాలు, ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు, వస్తులాభాలు కూడా కలిగేటటువంటి అవకాశం ఈ 2024వ సంవత్సరం మీకు అందిస్తుంది.
అంతేకాకుండా 2024 సంవత్సరంలో చెప్పుకున్నట్లయితే మనం ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ 2024వ సంవత్సరంలో ప్రథమార్థము అంటే జనవరి నుండి జూలై వరకు కూడా కాస్త జూలై ప్రారంభం వరకు కూడా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. జూన్ మాసం పూర్తయ్యేంత వరకు కూడా ప్రేమ వ్యవహారాల్లో ఆశించిన స్థాయిలో శుభ ఫలితాలు ఉండకపోవచ్చు. మీరు ఎంత నిజాయితీగా ఉంటే మీ యొక్క జీవితం అనేది అంత బాగా ఉంటుంది. మీ వలన ఎదుటివారు కూడా ఆనందంగా ఉంటూ ఉంటారు. ఇక ద్వితీయార్థం ఎంతో కొంత కలిసి వచ్చేటటువంటి అంశంగా కూడా చెప్పవచ్చు. ఈ మాసంలో వేరువేరు రూపాలలో అంటే జనవరి నుండి కనుక మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో కాస్త సాధారణ ఫలితాలు ఉంటుంటాయి. తర్వాత ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు కనుక చూసినట్లయితే కుటుంబపరమైనటువంటి జీవనం, ప్రేమ జీవనం, దాంపత్య జీవనాలు కూడా అన్నీ కూడా అనుకూలమయ్యి ఆనందదాయకమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఏదైతే అభిప్రాయ భేదాలు ఉంటుంటాయో, అనుకూలమైనటువంటి వాతావరణం ఉండదు, లేదా మనస్పర్ధలు చోటు చేసుకుంటూ ఉంటాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం తొలగిపోయి కుటుంబపరమైనటువంటి సంతోషాలు, సౌఖ్యములు, పండుగ వాతావరణాలు నెలకొని ఒకరి మధ్యలో ఒకరికి విశేషమైనటువంటి ఆనందాలు కలుగుతూ ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు పెరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య చక్కని సంతోషాలు కూడా పెరిగి విశేషమైనటువంటి సంతోషాలు కూడా మీరు పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. అంతేకాకుండా 2024వ సంవత్సరంలో కనుక ఆర్థిక విషయాలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 2024వ సంవత్సరంలో ఆర్థికపరమైనటువంటి అంశాలను జాగ్రత్తగా గత సంవత్సరంతో కనుక మనం పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం చక్కని పురోభివృద్ధిని సాధించేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఆ సాధించినటువంటి అభివృద్ధి సంతోషాలను కలగచేస్తుంది. ఎందుకంటే లాభస్థానంలో శనేశ్వరుని యొక్క స్థితి ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉండేటటువంటి సందర్భం ఉంది కాబట్టి తద్వారా ఆర్థికపరమైనటువంటి అంశాలను తగ్గించుకునే క్రమంలో ఏవైతే సమస్యలు ఉంటుంటాయో ఆ సమస్యలను తగ్గించుకోవటం కోసమై గురుడు కూడా మే నెల నుండి ద్వితీయ స్థానమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన ప్రవేశిస్తాడు. అక్కడి నుండి ఇటు శనేశ్వరుడు అటు గురుగ్రహాలు ఇద్దరు కూడా చక్కని తోడ్పాటును అందచేసి మీకు విశేషమైనటువంటి ఆర్థిక లాభాలు కూడా తెచ్చిపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు, సహకారం చేస్తుంటారు. అంతేకాకుండా ఈ 2024వ సంవత్సరాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రారంభంలో అంటే మీకు జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా ఆర్థిక విషయాల్లో కాస్త ఒత్తిడి, టెన్షన్స్ వచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఎక్కువగా శ్రమకు గురి అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఆ తరువాత ఎప్పుడైతే మే మాసం దగ్గరకు వస్తుందో మెల్లమెల్లగా ఈ ఒత్తిడి, ఆందోళన, కంగారు అన్నీ కూడా తగ్గిపోయి చక్కని విజయాలతో కూడినటువంటి సంతోషాలు కూడా పొందుతుంటారు. లాభాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. ఇక కెరియర్ పరంగా కనుక చూసుకున్నట్లయితే 2024వ సంవత్సరంలో కెరియర్లో స్వల్ప ఇబ్బందులు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. తాము చేపట్టేటటువంటి పనులయందు ఒత్తిడి ఏర్పడేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. ఇక ద్వితీయార్ధం నుండి అంటే జూలై నుండి డిసెంబర్ వరకు కూడా కెరియర్ అనేది చాలా చక్కని అభివృద్ధి పథంలో ప్రయాణించేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. తద్వారా చక్కని శుభ ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. వేరు వేరు రూపాలలో జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ కెరియర్ పరంగా మనకు జనవరి నుండి అంటే 2024 జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా జన్మగురు ప్రభావం చేత అంటే ప్రస్తుతము మేషరాశిలో అంటే జనవరి నుండి మే వరకు కూడా కనుక చూసినట్లయితే మేషరాశి వారికి తమ రాశిలోనే గురుగ్రహం స్థితిని పొంది ఉన్నటువంటి కారణం చేత స్వల్ప ఒత్తిళ్లు అనేవి పెరిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. సమస్యలు వివిధ రూపాల్లో వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ మే మాసం వరకు కూడా ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో, ఎదుటివారితో ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో చాలా చాలా జాగ్రత్తగా ఉంటుండాలి. మీరు తలచినది ఒకటైతే వచ్చేటటువంటి ఫలితాలు కూడా వేరొక రకంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎదుటివారితో చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ మీరు అనుకునేటటువంటి ఫలితాలు పొందేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎందుకంటే మేషరాశిలోనే గురుడు స్థితిని పొంది ఉన్నాడు కాబట్టి తప్పుగా మన యొక్క మాటలను అర్థం చేసుకునేటటువంటి ప్రమాదాలు కలుగుతూ ఉంటాయి. లేదా ఎదుటివారు మన మంచి కోసమే చెప్పినప్పుడు కూడా వాటిని సరి అయినటువంటి రీతిలో అర్థం చేసుకోలేకపోవటం వలన సమాచార లోపాలు ఏర్పడి కాస్త అభిప్రాయ భేదాలు కూడా ఏర్పడే సూచనలు కనిపిస్తూ ఉంటాయి. ఇక మే తర్వాత కనుక చూసినట్లయితే మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క ఆలోచన విధానాలన్నీ కూడా పూర్తిగా మారిపోయి చక్కని మంచి భావాల చేత మీ యొక్క ఆలోచనలు పెరిగి మీరు చేపట్టిన అన్ని పనులు కూడా విశేషంగా పూర్తి అవుతూ ఉంటాయి. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. మేషరాశిగా ఉన్నటువంటి ఉద్యోగస్తులు చక్కని హోదాను సాధించుకోవటం, ప్రమోషన్స్ పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ద్వితీయార్థం ఏదైతే ఉంటుందో అది ఇంకా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి పెద్దగా కెరియర్ గురించి ఆందోళన చెందనవసరం లేదు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక ఆరోగ్యపరంగా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 2024వ సంవత్సరం ఏదైతే ఉంటుందో ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే మనం పోల్చుకున్నప్పుడు 2024వ సంవత్సరం ఆరోగ్యపరంగా కాస్త అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. జనవరి నుండి జూన్ వరకు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ తర్వాత ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోయి చక్కని విశేషమైనటువంటి ఆరోగ్యాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మే వరకు కనుక ఏవైతే చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చినట్లయితే వాటిని అశ్రద్ధ చేయకుండా వెంటనే తగినటువంటి వైద్యపరమైనటువంటి సలహాలు సూచనలు తీసుకోవటం, అనారోగ్యాలు తగ్గించుకోవటం కోసం ఏవైతే వైద్యపరమైనటువంటి సలహాలు మీకు మేలు చేస్తుంటాయో అవన్నీ కూడా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయటం వలన విశేష యోగాలు ఉంటూ ఉంటాయి. అయితే ఆ మే తర్వాత కనుక చూసినట్లయితే ఇన్ని రోజులు పడినటువంటి అనారోగ్య బాధలు, టెన్షన్స్ అన్నీ కూడా తగ్గిపోయి చక్కని ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కూడా చోటు చేసుకుంటుంది. మొత్తం మీద చూసినట్లయితే ఈ మే 2024 వరకు కూడా ఆరోగ్య విషయాల్లోతో పాటు కూడా కాస్త వృత్తిపరంగా, కెరియర్ పరంగా జాగ్రత్తలు తీసుకుంటే మిగతా అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉండి చక్కని శుభ ఫలితాలు పొందుతుంటాయి. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం కోసం మీరు ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. మీ శరీరానికి నప్పనటువంటి, సరిపడనటువంటి, అజీర్ణం కానటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం అనేది చాలా చాలా మంచిది. చక్కని ఆరోగ్యం కోసం, చక్కని తెలివితేటల కోసం మంచి ఆలోచనలు కలిగి ఆ ఆలోచనలు కూడా కార్యరూపం దాల్చాలంటే మీరు కొన్ని పరిహారక క్రియలు ఈ సంవత్సరం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పరిహారాలు కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇందా చెప్పుకున్నాం, మే వరకు కూడా గురుడు అనుకూలించడని చెప్పేసి, మే తర్వాత గురుబలం చాలా బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ సమయం అంతా కూడా దక్షిణామూర్తి స్వామి వారి యొక్క ఆరాధన మన యొక్క సమయాన్ని కేటాయిస్తూ ఉండాలి. దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. లేదా గురు పరంపరలో ఉన్నటువంటి భగవంతుని యొక్క ఆరాధన మనం చేసుకుంటూ ఉండాలి. తల్లిదండ్రులను పూజిస్తూ ఉండాలి. మనకు విద్య చెప్పినటువంటి గురువుల యొక్క దర్శనం చేసుకుని వారి యొక్క ఆశీర్వాదమును పొందేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. చక్కగా వాటితో పాటు ఈ సంవత్సరం అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, తరచుగా అమ్మవారి ఆలయాలను దర్శనం చేసుకోవటం, అలాగే విశేషమైనటువంటి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం వీలైనప్పుడల్లా మనం చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే కనుక తెలియకుండానే కొన్ని ఇబ్బందులు పొరపాట్లు తప్పిపోయి అమ్మవారు మనల్ని సదా కాపాడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. అంతేకాకుండా కేతుగ్రహం యొక్క విశేషమైనటువంటి అనుకూలత పొందేటటువంటి క్రమంలో గణపతి ఆరాధన చేసుకోవటం, అలాగే కేతుగ్రహానికి మనకెప్పుడు కూడా ఎదురుగా ఉండేటటువంటి గ్రహం రాహువు. ఈ రాహుగ్రహం యొక్క అనుకూలత కోసమై సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. మొత్తం మీద చూసినట్లయితే ఈ 2024వ సంవత్సరంలో Dakshinamurthy స్వామి వారి ఆరాధన చేయటం, లలితా అమ్మవారి ఆరాధన చేయటం, అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకమును పారాయణం చేయటం అనేది చాలా చాలా మంచిది. ఇక ఉంగరం ధరించాలి అనేటటువంటి కొంతమంది తాపత్రయపడుతూ ఉంటారు. సాధారణంగా చూసుకుంటే కనుక మనం పుట్టినటువంటి జన్మ లగ్నము, అలాగే జన్మ నక్షత్రము ప్రస్తుతము ఏ ఏ దశలు నడుస్తున్నాయి, ఆ దశకు సంబంధించినటువంటి గ్రహాధిపతి నక్షత్రాధిపతి మనకు అనుకూలంగా ఉన్నాడా లేడా, ఇవన్నీ చూసుకొని రత్నం ధరిస్తే బాగుంటుంది. అంతేకాని గోచార ప్రభావాలను చూసుకనుక రత్నం కనుక ధరించినట్లయితే అది ఆశించిన మేరకు ఫలితాలు ఇవ్వకపోవచ్చు. తద్వారా రత్నాలపైన అపనమ్మకం ఏర్పడేటటువంటి ప్రమాదాలు కూడా ఉంటుంటాయి. కాబట్టి మంచి రత్న నిపుణుని మీరు సంప్రదించి విశేషమైనటువంటి సలహాలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు కనుక రత్నము ధరించాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారందరికీ ఈ సంవత్సరం మీకు మేషరాశికి చెందినటువంటి అధిపతి ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్య స్వామి వారు కుజగ్రహము, ఆ కుజగ్రహానికి సంబంధించినటువంటి రత్నము పగడము కాబట్టి పగడమును ధరించడం చేసినట్లయితే మీకు కెరియర్ పరంగా ఆరోగ్యపరంగా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను కలుగచేస్తుంటాయి. కాబట్టి ఒకసారి తెలిసినటువంటి రత్న నిపుణుని దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా మీ యొక్క జన్మ సమయాలను ఇచ్చి వారితో కలుసుకొని జాగ్రత్తగా రత్నమును ఎంపిక చేసుకొని సరి అయినటువంటి రత్నమును కనుక ధరించినట్లయితే మీకు ఫలితాలు అనేవి చాలా విశేషంగా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు 2020 సంవత్సరంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించుకునే సందర్భాలు ఉంటుంటాయి. సంతోషకరమైనటువంటి జీవనాలు పొందుతూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా చాలా కలిసి వచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.